అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పల నాగేంద్ర శర్మ. ఈరోజు మేనేజ్మెంట్ అంటే ఏమిటి, ప్రతి వ్యక్తి తన జీవితంలో ఎటువంటి ఏ విధంగా మేనేజ్మెంట్ని చేస్తున్నాడు, ఏ ఏ రకాల మేనేజ్మెంట్ని అతను నిర్వహిస్తున్నాడు అనే విషయాన్ని తెలుసుకుందాం. అసలు మేనేజ్మెంట్ అంటే ఏమిటి? ఓ పని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది మేనేజ్మెంట్. అంతకంటే ఏముంది? దానికి ఒక ప్లాన్ చేసుకుంటాం, ఆ ప్లాన్ ప్రకారం మనం వెళ్తాం, ప్లాన్ పూర్తి చేసుకుంటాం, మనం పని అవగొట్టుకుంటాం, ఆ సంస్థకి మంచి ఆదాయాన్ని తీసుకొస్తాం, లేకపోతే ఆ సంస్థని మంచి ఉన్నత స్థితికి తీసుకెళ్తాం. అదే మేనేజ్మెంట్. అదే కుటుంబం అయితే కుటుంబాన్ని మంచిగా నిర్వహించడం వలన ఆ కుటుంబం అభివృద్ధిలోకి వెళ్తుంది, ఆ కుటుంబంలో సభ్యులందరూ పై వస్తారు. అంతే, అంతే, అదే మేనేజ్మెంట్. అలా ఫస్ట్లో మనం మేనేజ్మెంట్లో ఒక వ్యక్తి మేనేజ్ ఎటువంటి ఏ రకాల మేనేజ్మెంట్లు నిర్వహిస్తాడు? ఫస్ట్ ఏమిటి అతని ఇంపార్టెంట్ వన్ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్. ఎవరికైనా ఫస్ట్ ఏమిటి, అతని వృత్తి లేకపోతే అతని యొక్క ఉద్యోగం, దా అదే ఇంపార్టెంట్. దాంట్లో బాగా ఉన్నాడంటే ఆదాయాలు బాగుంటే అన్నీ బాగానే చూసుకుంటాడు. అందువల్ల అతను ప్రాపర్గా డిసిప్లిన్గా ఉండాలి, టైంకి ఆఫీస్కి వెళ్ళాలి, లేకపోతే అతని యొక్క సొంత వృత్తికి వెళ్ళాలి. డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే లాయర్ అవ్వచ్చు, అవి వృత్తులు. లేకపోతే ఉద్యోగాలు, ఉద్యోగస్తులు ఉద్యోగాలకు వెళ్తారు, టైంకి వెళ్ళాలి, టైంకి పని చేసుకోవాలి, అందరితో హ్యాపీగా ఉండాలి, అందరితో మంచిగా ఉండాలి, గ్రూపుల్లో వెళ్ళకూడదు, అనవసరమైన గ్రూపుల్లో గాసిప్స్ చేయకూడదు, శుభ్రంగా అతను పని ఎంతో చేసుకోవాలి, ఎవరికైనా సాయం చేయాలి, వాళ్ళు అడిగితే చేయాలి, వాళ్ళు అడగకపోయినా ఆ వ్యక్తి మంచి వ్యక్తి అయ్యి ఆ మంచి పని అయితే ఏంటి బాబు నీకు ఏమైనా సాయం కావాలా, నీ ఏంటి నువ్వు ఏమైనా డౌట్ ఉందా అని అడగాలి, నెవర్ నెవర్ అతని యొక్క ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి. ఇది ఫస్ట్ ఏంటి, ఫస్ట్ ఇంపార్టెంట్ ప్రొఫెషనల్ మేనేజ్మెంట్. రెండు ఫ్యామిలీ మేనేజ్మెంట్. ఫ్యామిలీ మేనేజ్మెంట్ అంటే ఫ్యామిలీని సవ్యంగా చూసుకోవడమే. ఇంట్లో సభ్యులందరూ బాగుండేలా చూసుకోవాలి, ఇంట్లో కావాల్సిన సామాన్లు అన్నీ సమకూర్చాలి, ఆ పిల్లల యొక్క ఆరో ఆరోగ్యాలు జాగ్రత్తగా చూడాలి, వాళ్ళు కాలేజీలో ఎలాగ ఉంటున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలాగ ఉంటుందని చూసుకుంటూ ఉండాలి, వాళ్ళ మానసిక స్థితులు ఎలా ఉంటాయో చూసుకోవాలి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉండాలి చూసుకోవాలి. ఇవన్నీ ఉండాలంటే ముందు అతను ఎటువంటి చెడు అలవాట్లు ఉండకూడదు. కుటుంబ యజమానికి చెడు అలవాట్లు ఉండకూడదు. కుటుంబ యజమాని అవ్వచ్చు, సంస్థ యజమాని చెడు అలవాట్లు ఉంటే అది నీ వీక్నెస్, నీ వీక్నెస్తో వాళ్ళు ఆడుకుంటారు, నీ మాట గౌరవం ఉంటుంది, నీ నీ మాటకి విలువ ఉండదు. అందువల్ల కుటుంబ యజమానికి డిసిప్లిన్గా ఉండాలి, ఎటువంటి చెడు అలవాట్లు ఉండకుండా ఉంటేనే అప్పుడు అతని యొక్క పని, అతను ఏం చేసినా కుటుంబ సభ్యులందరూ యాక్సెప్ట్ చేస్తారు. ఈ విధంగా ఫ్యామిలీలో అతనికి అందరినీ జాగ్రత్తగా చూసుకుని ఆయుర ఆయుర్ ఆరోగ్యాలన్నీ చూసుకుంటుంటే అది ఒక ఫ్యామిలీ మేనేజ్మెంట్. తర్వాత ఫైనాన్షియల్ మేనేజ్మెంట్. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ మనకు ఆదాయం ఎంత వచ్చింది, ఖర్చు ఎంత చేస్తున్నాం, అప్పు చేస్తే ఎలా అప్పు తీరుస్తాం, అప్పు ఎందుకు చేయాలి, దేని గురించి చేయాలి, ఇవన్నీ చూసుకోవాలి. ఏదో దొరికిందంటే అన్ని కొనేయడం కాదు, ఆ భార్య చెప్పిందాన్ని కొనేయడం కాదు, పిల్లలు చెప్పిందాన్ని కొనేయడం. ఆ వస్తువు కొనేటప్పుడు అది ఎంతవరకు అవసరం, ఎన్ని రోజులు ఉంటుంది, ఎంత ఖర్చు పెడుతున్నాం, దాని మీద రిటర్న్స్ ఏమిటి, దాని మీద ఎక్స్పెండిచర్ ఎక్కువ అవుతుంది, ఇవన్నీ చూసుకుంటూ చేయాలి. అదేవిధంగా మనం మనం వచ్చిన ఆదాయంలో కొంత సేవ్ కూడా చేసుకోవాలి.
మొత్తం అంతగా తినేస్తే ఎలాగా? కొంత పెట్టుబడి పెట్టుకోవాలి. అంటే ఫిక్స్డ్ డిపాజిట్లు కానీ, ఇన్సూరెన్స్లు కానీ, హెల్త్ ఇన్సూరెన్స్, లైఫ్ ఇన్సూరెన్స్ ఇవన్నీ మీరు చేసుకుని మనం ఆ వచ్చిన డబ్బుని జాగ్రత్తగా చేసుకున్నాం. అది ఫస్ట్, అది third one financial management. Next మన ఏంటంటే హెల్త్ మేనేజ్మెంట్. మన హెల్త్ మేనేజ్మెంట్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మన హెల్తే, మన హెల్త్ని ఎవరు మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటే వచ్చేది కాదు హెల్త్. మనం హెల్త్ అనేది మనం మనం సంపాదించాలి, కష్టపడాలి, కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోవాలి, వ్యాయామాలు చేసుకోవాలి, మంచి ఫుడ్ తీసుకోవాలి, బయట ఫుడ్ తినకూడదు. ఇష్టం వచ్చినట్టు తినుబండాలు అన్నీ దొరుకుతున్నాయని ఆవలితే తినేయకూడదు. బరువు చూసుకుంటూ ఉండాలి. జాగింగ్ చేస్తావో, వాకింగ్ చేస్తావో, లేకపోతే ఎక్సర్సైజ్ చేస్తావో, తర్వాత లేకపోతే అది ప్రాణాయామం చేస్తావో, ఏ విధంగానే నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. అది ఒక మేనేజ్మెంట్. తర్వాత ఫ్రెండ్షిప్ మేనేజ్మెంట్. ఫ్రెండ్స్ అందరూ ఇంపార్టెంట్. చిన్ననాటి స్నేహితులు ఉంటారు, మన ఉద్యోగస్తుల్లో స్నేహితులు ఉంటారు. వీళ్ళందరితో వాళ్ళ కష్టకాలంలో పాల్గొవాలి, వాళ్ళ ఫంక్షన్లు వెళ్తుండాలి, మన ఫంక్షన్ పిలవాలి, వాడు ఏమైనా సహాయం అడిగితే చేయాలి, మనం ఏమైనా సహాయం కావాలని తీసుకోవాలి, సలహాలు కావాలంటే వాళ్ళ సలహాలు తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రెండ్షిప్ మేనేజ్మెంట్ కూడా మనం ప్రాపర్గా నిర్వహిస్తూ ఉండాలి. తర్వాత మనం రిలేషన్షిప్ మేనేజ్మెంట్ అంటే ఇరుగు పొరుగులతో సవ్యంగా ఉండాలి, వాళ్ళతో కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళు ఏవో మన స్వీట్లు మన పండుగలకి పబ్బాలకి ఇచ్చుకోవాలి, మనము తీసుకుంటూ ఉండాలి. బంధువర్గంతో సవ్యంగా ఉండాలి, వాళ్ళతో రాకపోకలు సాగిస్తూ ఉండాలి, వాళ్ళ యొక్క ఫంక్షన్స్కి వాటికి అటెండ్ అవుతూ ఉండాలి. ఈ విధంగా మనం రిలేషన్షిప్ మేనేజ్మెంట్ కూడా మనకు చాలా వెరీ ఇంపార్టెంట్. వీటితో పాటు సోషల్ మీడియా, ఈ రోజుల్లో సోషల్ మీడియా మేనేజ్మెంట్ అనేది ఎక్కువైపోయింది. అందరికీ మనం ఏమైనా పోస్టులు కొంతమంది పెట్టచ్చు, ఆ పోస్టులు మనం చదవాలి, వాళ్ళకి మనం కూడా పోస్టులు షేర్ చేయొచ్చు. అదేవిధంగా మనకు తోసిన మనకి ఏమైనా మనకి సబ్జెక్ట్ ఏమైనా ఉంటే మనం ఏదైనా సబ్జెక్ట్ మీద మనం ప్రిపేర్ చేసి మనం ఏదైనా వీడియోలు కానీ మెసేజ్లు కానీ పెట్టాలి. ఈ విధంగా టైం టు టైము ఎలా సమాజంలో మార్పులు ఎర్పులు ఎలా చేసుకుంటున్నాం ఇవన్నిటితో మనం కలిసి ఉండాలి. సోషల్ మీడియా మేనేజ్మెంట్ కూడా మనం వెరీ ఇంపార్టెంట్. ఇంతేకాకుండా next time management. Time management ఏంటి? ఈ మేనేజ్మెంట్లన్నీ మనం ప్రాపర్గా చేసుకోవాలంటే మనకి ఏం కావాలి? ముందర టైం ప్రాపర్గా మనకు ఉన్న టైంని ఇరవై నాలుగు, అందరికీ ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. కోటేశ్వరుడికి ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, బిజినెస్ మ్యాగ్నెట్కి ఇరవై నాలుగు గంటలు ఉంటుంది, ఎడ్యుకేషనలిస్ట్కి ఇరవై నాలుగు గంటలు ఉంటుంది. ఆ ఇరవై నాలుగు గంటలు ప్రాపర్గా ఉపయోగించుకుంటే మనం ఈ యొక్క అన్ని ఆ మేనేజ్మెంట్కి కొనుక్కున్న టైం మేనేజ్ చేసుకున్నామంటే అప్పుడు మనం అన్ని పనులు పూర్తిగా చేసుకోగలం. ఈ విధంగా ప్రతి వ్యక్తికి మేనేజ్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మేనేజ్మెంటుని విషయాన్ని మనం పూర్తిగా తెలుసుకుని మన జీవితంలో వాటి ఆ మేనేజ్మెంట్ యొక్క మంచి ఫలితాలను మనం తీసుకుని మనం మిగతా వాళ్ళకు కూడా పంచగలం. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు. Thank you very much.